హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మేమైతే ఒక విలేజ్కి వచ్చాము. సో కొన్ని హిస్టారికల్ ప్లేస్ని విజిట్ చేయడానికి. సో అందులో థర్డ్ ప్లేస్ అన్నమాట ఇది. అక్కడ ఒక చిన్న షాప్ ఉంటే మేము వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాము. సో ఎక్కడికైనా మీకు అర్థమై ఉంటుంది దాదాపు కొంతమందికి అయితే. సో మేము ఎలగందలకు వచ్చాము కదా, సో elagandalakota చూడకుండా ఎలా వెళ్తాం చెప్పండి. యాక్చువల్లీ నేను కరీంనగర్లో ఉంటూ 5 years అవుతుంది, బట్ ఇప్పటికీ కుదిరింది చూడడానికి. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను elagandalakota వెళ్ళాలి చూడాలి అని. సో that నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అన్నమాట ఇలాంటి ప్లేసెస్ మీద. సో ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా 1 అవర్లో మేము ప్లాన్ చేసుకొని అన్నయ్యతో కలిసి ముగ్గురం అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తము కొన్ని అప్పట్లో కట్టిన ఇల్లులు ఉన్నాయి, కాకపోతే కొన్ని మాడిఫై చేసుకొని బిల్డింగ్స్ లాగా కట్టుకున్నారు. ఇక్కడ ఒక మోడల్ స్కూల్ కూడా ఉంది. సో ఇంకా ఎప్పుడైనా మనము ఎక్కడికైనా వెళ్దాము, ఈ డేకి వెళ్దాము అంటే అది కుదరదు కదా. ఎప్పుడైనా సడన్గానే సెట్ అవుతాయి కొన్ని కొన్ని ప్లాన్స్ అనేవి అన్ఎక్స్పెక్టెడ్గా. సో ఇది కూడా అలాంటిది అనుకోవచ్చు. సో మీకు కూడా చూపెట్టినట్టు ఉంటుంది, నేను కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా వచ్చామన్నమాట ఎలగందల కోటకి. సో ఇంత హైట్లో ఉంది కదా చూడ్డానికైతే. సో ఇంకా కొంతమందే ఉన్నారు, ఎందుకంటే వీకెండ్స్లో అయితే చాలామంది వస్తారంట. సో ఇంకా ఇక్కడైతే టికెట్ కౌంటర్ కూడా ఉంది. ఈచ్ వన్ 20 రూపీస్ అంట. టికెట్స్ తీసుకున్న తర్వాత అతను ఏమన్నాడంటే, బ్యాగ్ ఒకసారి చూపించండి, బ్యాగ్లో ఏముందని చూశారు. ఎందుకంటే కెమెరా తీసుకెళ్తారేమోనని. ఒకవేళ కెమెరా తీసుకెళ్తే కెమెరాకి ఎక్కువ ఛార్జ్ చేస్తారంట, అంటే మనీ పే చేయాలంట ఎక్కువ. సో ఇంకా ఇక్కడ ఒక ఆమె ఉంది కదా, ఆమె అయితే నన్ను ఫస్ట్ ఏమందంటే బ్యాగ్ కూడా తీసుకెళ్ళొద్దమ్మా, లగేజ్ ఏం లోపలికి పంపించము అని చెప్పింది. బట్ బాబుకి సంబంధించిన స్టఫ్ ఉంటుంది కదా, నాకు అవసరం బ్యాగు అని చెప్పాను. చెప్తే ఇంకొక ఆయన వచ్చేసి సరే పోన్లే ఈ ఒక్కసారికైతే తీసుకెళ్ళు అని చెప్పాడు అనమాట. సో యాక్చువల్లీ లగేజ్ అయితే లోపలికి పంపించారన్నమాట. సో ఇంకా మళ్ళీ చెత్త కూడా లోపల వేయకండి అని చెప్తున్నారు. ఇంకా సరే అని లోపలికైతే మెయిన్ డోర్ నుంచి అయితే వచ్చాం. చూసారు కదా ఎంత స్ట్రాంగ్ ఉందో ఆ డోర్ అయితే, చెక్కతో చేశారు. సో మేబీ అది కూడా అప్పుడే చేసి ఉండొచ్చు, చెప్పలేం. బాగా స్ట్రాంగ్గా ఉంది, బాగా బలంగా కూడా ఉందండి ఆ డోర్ అయితే. సో మెయిన్ సింహద్వారం అన్నట్టు అదైతే మేబీ. సో ఇంకా ఈ కోట గురించి నాకు తెలిసిన విషయాలు, నేను తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. మీరంతే మంచిగా ఈ ప్రకృతిని చూస్తూ ఆస్వాదిస్తూ వినండి. సో ఏమన్నా తప్పుంటే ప్లీజ్ ఏమనుకోకండి. ఇంకా ఈ elagandalakota అనేది మానేరు నది తీరాన పచ్చని ప్రకృతిలో అందమైన కోట అని చెప్పచ్చు. ఎందుకంటే అంత బాగుంది. వర్షాకాలంలో ఈ nature అనేది, చెట్లు, గ్రీనరీ చాలా మంచిగా ఆస్వాదించవచ్చు ఈ ప్లేస్కి వెళ్తే. సో సమ్మర్లో అంతా మనం చూడలేము గ్రీనరీని. సో మీకు వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను నేను, ఎక్కువసేపు లాగ్ అయిపోద్ది అని చెప్పేసి.
సో మేము మెట్లు ఎక్కుతుంటే అసలు మెట్లు ఇంకా రాలేదు, బట్ ఎక్కేటప్పుడైతే చాలా కష్టంగా ఎక్కాను మెయిన్గా నేనైతే. ఇంకా రోడే ఉంది కొన్ని, ఈ రోడ్డు మేబీ మధ్యలో వేశారనుకుంటా, అప్పుడు లేదేమో. సో ఇంకా నేను elagandalakota ఎప్పుడు నిర్మించారంటే నేను తెలుసుకున్న దాని ప్రకారం 1083 నుండి 1323 ఆ టైంలో కట్టారంట. సో ఆ టైంలో కట్టడం జరిగింది. కట్టేది మాత్రము కట్టిన రాజు పేరు నాకు తెలీదు, ఏదో శ్రీనివాస సంథింగ్ ఏదో ఉంది. సో కాకపోతే 16వ శతాబ్దంలో కుతుబ్ షాహీ వంశస్థులు దీన్ని ఆక్రమించుకున్నారంట. సో అంటే కట్టింది వేరే వాళ్ళు, బట్ ఆక్రమించుకున్నది మాత్రం కుతుబ్ షాహీ వంశస్థులు అని చెప్పుకోవచ్చు. సో ఇంకా అక్కడ ఈ ఊరి వాళ్ళైతే కలిశారు మాకు. సో ఎవరు కట్టించారో మీకు తెలుసా అని అడిగితే మా తాత ముత్తాతలకు తెలిసి ఉంటుంది, మేబీ మాకైతే తెలీదు దీని గురించి, మేము జస్ట్ టైంపాస్గా చూడడానికి వచ్చాము అని చెప్పారు. లోపల ఫుడ్ తెచ్చుకొని మరీ తిని కూర్చున్నారంట. సో తెచ్చుకోవచ్చు, కాకపోతే కోతులు ఉంటాయని అద్దంటున్నారు. సో కోతులు కూడా ఉంటాయంట. కోతులు అంటే నాకు చాలా భయం అసలు అయితే చెప్పాలంటే, ఏమన్నా ఉంటే గుంజుకుంటే మీద పడతాయని బాగా భయం వేస్తుంది నాకైతే. సో ఈ కోట అనేది మొత్తం 100 ఎకరాల్లో ఉందంట. 100 ఎకరాలు అంటే అసలు నిజంగా మనం మొత్తం తిరిగి చూడాలి కానీ ఓపిక ఉండాలి కానీ అన్నీ చూసి రావచ్చు. బట్ మేమేంటంటే మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళాము, అప్పటికే మేము ఎక్కేటప్పుడే 1 ఏమో అవుతుంది. అంటే ఇంకా 2 ప్లేసెస్ కూడా విజిట్ చేసాం కదా. సో 1 2 మేబీ ఆ టైం మధ్యాహ్నం టైము అలా అవుతుందన్నమాట. అప్పటికే కొంచెం నాకు ఆకలి వేసినట్టు అనిపించి నాకు అసలు ఓపిక లేదు ఎక్కడానికి కూడా. బట్ మంచిగా ఫుడ్ తెచ్చుకొని కాసేపు ఉండి తిని ఫ్రీగా వెళ్ళొచ్చు. కాకపోతే మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి, ఎక్కాలి, మళ్ళీ దిగాలి, ఇంటికి వెళ్ళిపోవాలన్న థాట్లో ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడం జరిగిందన్నమాట. బట్ చాలా లేట్ అయింది ఎక్కడానికే, చాలా టైం పట్టింది. సో మా బాబుతో అది కూడా, బాబునైతే ఎక్కువ అన్నయ్య క్యారీ చేశాడు, నేనేమో బ్యాగును వాటర్ బాటిల్ క్యారీ చేశాను, మా వారేమో ఇంకా వీడియో షూట్ చేసుకున్నారన్నమాట. సో ఇంకా ఇక్కడ మెయిన్గా మనకి ఏం అట్రాక్షన్ అంటే ఈ కోటకి ఎత్తైన కోట గోడలు, అగడతలు, బలమైన చెక్క తలుపులు చూశారు కదా స్టార్టింగ్లో. సో అది వంకర టింకర దారులు, రాజ దర్బారులు కలిగిన మసీదుతో ఈ ఖిల్లా అనేది మెయిన్ అట్రాక్షన్ అన్నమాట. సో ఖిల్లా అని కూడా అంటారు కోటని. సో ఇంకా మీకు ఈ కోట గురించి ఏం తెలుసు, తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మీరు విజిట్ చేస్తారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇది కరీంనగర్లో దగ్గరలో ఉన్న ఎలగందల అనే విలేజ్లో అయితే ఈ కోట అనేది ఉంది. సో మన తెలంగాణలో ఇప్పటికీ మిగిలి ఉన్న చెక్కు చెదరని కోటలలో ఈ కోట కూడా ఒకటని చెప్పవచ్చు. ఎప్పటికీ ఇన్ని వేల వందల సంవత్సరాలు అయినా కానీ కోట మాత్రం అస్సలు చెక్కు చెదరలేదండి, జస్ట్ ఖరాబ్ కూడా అవ్వలేదు. అంటే అంత మంచిగా ఐడియాలజీ ప్రకారం కట్టారంటే మీరు అర్థం చేసుకోండి. మొత్తం కొండ మీద కట్టారండి. ఇప్పుడు నార్మల్గా ఏదో బిల్డింగ్ కట్టినట్టు కాదు ఈ కోట అనేది.
మొత్తం కొండ మీద పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి కదా, వాటిని చెక్కి మరీ మెట్లులాగా చేశారు. ఒక్కో దగ్గర అయితే ఇలా జారేటట్టు ఉంది మొత్తము, అలా ఎక్కడానికి కూడా రావట్లేదు. నేనైతే మా వారి చేయి పట్టుకొని ఇక్కడ ఎక్కాను. జారితే మాత్రం కింది పడిపోతాం తెలుసా, అలా ఉంది. బట్ ఓకే, మనం కూడా అదొక సాహసం చేయాలి కదా ఆ మాత్రం కూడా. సో అలా అన్నమాట. మేబీ వాళ్ళు ఇంత కట్టారంటే ఏదో ఉండే ఉంటుంది కదా. ఇది చూస్తున్నారు కదా ఎంత బాగుందో వ్యూ అనేది. వాళ్ళు శత్రువుల దాడులను నిరోధించడానికంట పాలకులు కోట చుట్టూ 5 మీటర్లు 4 మీటర్లు అలా లోతైన నీటి కందకాన్ని ఇంతకుముందు మనం చూసాం కదా. సో అది ఒక స్విమ్మింగ్ పూల్ అని కూడా అనొచ్చు. అందులో మొసళ్ళను వదిలేవారంట, మొసళ్ళను వాటర్లో మొసళ్ళను వదిలేవారు. సో చూసారు కదా ఎంత మంచిగా ఆలోచించి అది చేశారో, కట్టుకున్నారో. సో ఇది ఈ మసీదు నమాజ్ చేసుకోవడానికి కుతుబ్ షాహీలు ఆక్రమించిన తర్వాత కట్టారు. ఇది మంచిగా పాలరాయితో కట్టి ఉన్న మేబీ, బట్ ఖరాబ్ అయిపోయిందని చెప్పొచ్చు. పేర్లు రాసి అంత అది మేబీ ఎంత కొంచెం ఖరాబ్ అయిపోయింది. బట్ ఇది మాత్రం కట్టింది కుతుబ్ షాహీలు అని చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఇంకా ఇక్కడ ముఖ్యంగా రహస్య గదులు ఉన్నాయంట అండి. అది ఎక్కడున్నాయో కూడా తెలియదు. మెట్ల బావులు అవి కూడా ఉన్నాయంట. బట్ మనం ఇంత 100 ఎకరాల్లో మనం ఓన్లీ కోట ఎక్కి దిగుతాం, కానీ ఆ చుట్టూ ఏమున్నాయి మనం అంతా చూడలేం కదా. సో మంచి ఇక్కడ ఈ ఊరి వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా మేబీ మనకు ఒక టూరిస్ట్ గైడ్ లాగా ఉండి మనకి అన్నీ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండేది అనిపించింది నాకైతే. సో అలా ఉంటే బాగుండు. ఇంకా ఈ ఊరు పేరు చూసారు కదా ఇప్పుడు ఎంత బాగుందో వ్యూ అనేది. చూడ్డానికైతే రెండు కళ్ళు కూడా సరిపోవు నిజంగా. అసలు ఎక్కేటప్పుడు ఎంత కష్టపడి ఎక్కానో అది చూసిన తర్వాత నాకు అసలు ఎటు చూడాలో కూడా అర్థం అవ్వడం లేదు. రెండు కళ్ళు సరిపోవండి పైకి ఎక్కడానికి. చుట్టూరా కరీంనగర్ మొత్తం కనబడుతుంది, ఎంత బాగుందో. ఈ ఫిరంగి చూసారు కదా, ఇనుము ఫిరంగి. సో ఆ కాలంలో అంత బరువైన ఫిరంగిని ఆ కొండపైకి ఎలా ఎక్కించారో కూడా తెలియదండి. అసలు అంత గ్రేట్ ఈ కొండ. ఇంత కొండ మీద ఇంత మంచిగా అందంగా ఒక కోటను కట్టారంటే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి ఆ కట్టిన వాళ్ళకి. ఇప్పుడు ఇంత టెక్నాలజీ పెరిగిన ఇంజనీర్లు కూడా కట్టలేరు ఇంత ఐడియాలజీ ప్రకారం, ఇంత తెలివి ప్రకారం అయితే. నేను అక్కడికి వెళ్ళి కూర్చున్నానా, మా వారు ఇక్కడ ఉన్నారన్నమాట. ఇంకా నేను చాలా అలసిపోయాను, నా వల్ల కాదని చెప్పి అక్కడ కూర్చున్నాను. ఇంకా మా వారు ఇక్కడ కూర్చొని ఇంకా అన్నయ్య అయితే బావతో పాటు దిగుతున్నారన్నమాట. సో మనకి ఎలగందుల పేరు అనేది ఎట్లా వచ్చిందంటే, పూర్వకాలంలో ఆ గ్రామంలో అయితే తెల్ల కందులు అనేవి ఎక్కువగా పండించేవారంట. సో తెల్ల కందుల పోయి ఎలగందుల అయిపోయింది. అసలు యాక్చువల్లీ అప్పట్లో కూడా కరీంనగర్కి ఎలగందుల అనే పేరు ఉండేది, అది మీకు తెలిసే ఉండుంటుంది మేబీ. సో ఇప్పుడు ఎలగందుల అనేది విలేజ్ పేరు అన్నమాట ఇక్కడ.
సో ఈ విలేజ్ ఒక హిస్టారికల్ విలేజ్ అని కూడా చెప్పచ్చు, ఎందుకంటే 3 ప్లేసెస్ ఉన్నాయి కదా హిస్టారికల్కి సంబంధించినవి, చరిత్ర గల చెప్పుకోదగ్గ. సో అలాంటి ప్లేసెస్ ఉన్నాయి అన్నమాట ఈ ఊర్లో. సో చాలా మంచిగా అనిపించింది. మెట్లు ఎక్కేటప్పుడు 1 hour 1.5 hour అయిందా, మెట్లు దిగేటప్పుడు మాత్రం 5 మినిట్స్లో, విత్ ఇన్ 5 మినిట్స్లో దిగాము. అసలు మేమేనా ఎక్కింది ఇంత ఫాస్ట్గా అనిపించింది, అంటే మేమైనా దిగింది అనిపించింది. ఎందుకంటే నేను అసలు ఎక్కలేకపోయానండి, చాలా ఆయాసం వచ్చేసింది. అదే దిగేటప్పుడు మాత్రం ఏంటి ఇంత తొందర అయిపోయిందా అన్నట్టు షాక్ అయింది. అంటే వాళ్ళు ఎక్కడానికి ఎంత కష్టంగా కట్టుకున్నారంటే, శత్రువులు ఒకవేళ వచ్చినా కానీ మనం మధ్యలో ఆపచ్చు కదా, ఇప్పుడు పైనుండి కిందికి చూస్తారు కదా, సో ఎవరైనా వచ్చినా కానీ మనం వాళ్ళ మీద దాడి చేయడానికి ఈజీగా ఉంటుందని టైం ఎక్కువ పడేటట్లు కట్టారనుకుంటా. మేబీ అది కూడా వాళ్ళు ఆలోచించి కట్టారేమో, అందుకే అంత కష్టంగా మెట్లయితే. నిజంగా అండి, మీరు ఇక్కడికి తప్పకుండా విజిట్ చేయండి. ప్లేస్ని అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు, నేచర్ని, గ్రీనరీని అయితే. ఇంకా అక్కడ ఏదో ప్లేస్ ఉందని మా వారు వెళ్ళి చూస్తూ ఉన్నారు ఆ నెమలి కోసం అండి. నెమలి యాక్చువల్లీ ఎక్కినప్పటి నుంచి నెమలి సౌండ్ చేస్తుందంట. సో మాకు తెలియదు, అక్కడ చెప్పారన్నమాట నెమలి సౌండ్ చేస్తుందని. సో ఆ నెమలి ఇక్కడ కనిపిస్తుందేమోనని మా వారు చూస్తున్నారు, బట్ అది కనిపించలేదు. ఇంకా వెళ్తున్నాం, లేట్ అవుతుందని చెప్పేసి. సో ఇంకా మా బాబు అయితే సగం దూరం నడిచారని చెప్పొచ్చండి. చాలా మంచిగా యాక్టివ్గా ఉన్నాడు. అయినా కానీ అంత ఎండలో, ఎండ అయితే ఉండేనండి అసలు, కొంచెము మంచిగా కూల్గా ఉంటే బాగుండు అనుకున్నాం, బట్ ఇంకా ఎండ అయితే వచ్చేసింది.
ఈ కోట ఎవరు కట్టారో తెలుసుంటే
సో ఇంకా ఇక్కడ నాకు తప్పకుండా కామెంట్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ ఈ గుండ్లు చూసారు కదా, ఇవి మేము ఫిరంగులలో వాడే వాళ్ళేమో అనుకున్నాం, బట్ ఫిరంగులలో కాదు. ఫిరంగిలో ఉన్న హోల్ చాలా చిన్నదిగా ఉంది, ఈ గుండ్లు మాత్రం పెద్దదిగా బరువుగా ఉందన్నమాట. సో ఇంకా ఎంట్రన్స్ దగ్గర పెద్ద ఊడల మర్రి చెట్టు ఇదైతే కనిపించింది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత పెద్ద చెట్టు కనిపించడం. సో ఈ ఊర్లో ఏంటంటే చుట్టుపక్కల మొత్తం గ్రానైట్ కొండలే ఉంటాయండి. సో చూస్తున్నారు కదా. సో వీడియోని అయితే లైక్ చేయండి.